ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈరోజు ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటుంది, ఆల్రెడీ ముందు వీడియోలో నేను అప్లోడ్ చేశానండి. ఏం కాదండి, హతాజోడి కోసం, సిఆర్ సింగ్ కోసం, కస్తూరికాయ కోసం ఇలాంటి వస్తువులు పెట్టుకోవడం వల్ల మనకి ఏంటి లాభం, మనకి ఏంటి మంచి జరుగుతుంది, అలాంటివన్నీ ఆ పాయింట్స్ అన్ని ఈ విషయంలో డిస్కస్ చేస్తున్నాను. అదేవిధంగా వీటికి పూజ అనేది ఏ రకంగా చేసుకొని మన పూజా మందిరంలో పెట్టుకోవాలనే విషయం కూడా ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళని ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. పక్షి నారికేలు కానీ, లేదు అంటే అదేనండి శ్రీఫలం కానీ, లేదు అంటే గోమతి చక్రాలు కానీ, పసుపు గవ్వలు కానీ, లేదంటే ముత్యపు శంకు కానీ, దక్షిణామూర్తి శంఖం కానీ, ఎలాంటి ఐటమ్ మెయిన్ కస్తూరికాయ కానీ, లేదు అంటే సిఆర్ సింగ్ కానీ, లేదంటే హతాజోడీలు కానీ, వీటన్నిటిని మనం పూజా రూమ్లో పెట్టుకోవచ్చండి. వీటిని మనం తెచ్చేటప్పుడు ముందుగా వాటిని కడగకండి. కొన్ని కొన్ని ఐటమ్స్ కడగకూడదు, కొన్ని కొన్ని మనం కడగచ్చు. అంటే కడగాల్సిన గోమతి చక్రాలు కానీ, పసుపు గవ్వలు కానీ, లేదు అంటే ఇలాంటి ఐటమ్స్ అన్నీ మనం కడుక్కోవచ్చు. కడిగి వాష్ చేసి మంచిగా శుభ్రం చేసి మంచి వాటర్తో శుభ్రం చేసుకుని మనం పూజా మందిరంలో పెట్టుకుంటాం. అదేవిధంగా ఈ ఐటమ్స్ ఏంటి, కస్తూరికాయ కానీ, హతాజోడీస్ కానీ, లేదు అంటే సిఆర్ సింగ్ కానీ, ఇలాంటివన్నీ మనం కడగకూడదండి. ఇది మంచిగా మనం తెచ్చి మన పసుపు నీళ్ళు అంటే కదండి, పసుపు నీళ్ళు దాని మీద జల్లి, వాటన్నిటి మీద జల్లి ఒక ప్లేట్లోని, ఏదో ఒక ప్లేట్లోని, అంటే ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ ఏదైనా తీసుకొని మనం అమ్మవారి ముందుగా వీటిని మనం పెట్టుకుంటాం. వాటికి గంధము కుంకుమతో అలంకరించుకుంటాం. మీరు పెట్టుకునేటప్పుడు కింద ఎక్కువగా కుంకుమ వేసి పెట్టుకోవచ్చు, లేదంటే మనం నార్మల్గానే పెట్టేసుకోవచ్చు. సో ఈ రకంగా పెట్టుకోవాలి. ముందుగా కస్తూరికాయ కోసం చెప్తున్నానండి. చాలామంది కస్తూరికాయ కోసం అడుగుతున్నారు. సో కస్తూరికాయ, సిఆర్ వీటన్నిటి కోసం అడుగుతున్నారండి, హతాజోడి వీటన్నిటి కోసము. సో ఇవి ఏం కావాలని కూడా మన యొక్క పూజా సామాగ్రి షాప్స్ వాళ్ళ యొక్క నెంబర్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాళ్ళు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు, వాళ్ళ దగ్గర ఉన్నాయి. రాజు అంటారండి సిఆర్ సింగ్ని. ఇది చాలా పెద్దది, వీటన్నిటికి రాజు అండి. అంటే కస్తూరికాయ, నెక్స్ట్ హతాజోడి, వీటన్నిటికీ రారాజు అని అంటారండి దీన్ని. సో ఇది వైట్గా ఉంటుంది, ఇది గోధుమ రంగులో ఉంటుంది, అంటే బ్రౌన్ కలర్లో వస్తుంది కస్తూరికాయ అనేది. సిఆర్ సింగ్ అనేది వైట్గా ఉంటే చిన్న కొమ్మ అనేది వస్తుంది. ఈ రెండింటిని మనం సేకరించుకొని, అదేవిధంగా హతాజోడిని కూడా సేకరించుకొని, వాటి కుంకుమ, గంధము కుంకుమ బెట్టు పెట్టుకొని వాటిని మన పూజా స్థానంలో పెట్టుకొని పూజ చేసి ఒక రోజంతా మనం పూజా రూమ్లో వదిలేయాలి. ఒక రోజు కానీ, 3 రోజులు కానీ, 5 రోజులు కానీ మనం పూజా రూమ్లో వదిలేసుకోవాలి. తర్వాత మనం పూజ చేస్తాం కదండి. ఈ పూజ అనేది ఏ రకంగా చేయాలి అంటే, మీరు పూజ నిత్య పూజతో పాటు సంకల్పం చెప్పుకునేటప్పుడు ఇవి కూడా ఈరోజు ఈ పూజలో పెట్టుకున్నానమ్మా, వీటిని శక్తిని ప్రసాదించు పలానా నా మీరు దేనికోసం పెట్టుకుంటామో మన ధన ఆకర్షణ అంటే మనకి ఇంకా సంపద తక్కువ ఉంది, ఇంకొంచెం సంపద పెరగాలి, లేదంటే సంపదే లేదు నాకు సంపద కావాలి, మా ఇంట్లో ఆరోగ్యం బాగాలేదు సో ఆరోగ్యం కావాలి, లేదంటే నరఘోష బాగా ఎక్కువగా ఉంది నరఘోష పోవాలి అనుకుంటే ఇలాంటి వాటన్ని రెమెడీస్కి ఎక్కువగా ధనాకర్షణ కోసం, మన ఎక్కువగా పాజిటివ్నెస్ అనేది ఇంట్లో క్రియేట్ అవ్వడానికి కోసం, అదేవిధంగా మన పూజా రూమ్లో కూడా ఎక్కువగా పాజిటివ్నెస్ అనేది ఎక్కువగా ఉండడానికి కోసం మనం అన్ని పరిహారాలన్నీ పాటిస్తాం కదండి. గోమతి చక్రాలు కానీ, ముత్యశంక కానీ ఇవన్నీ పెట్టుకుంటున్నాం. అదేవిధంగా ఇవి కూడా పెట్టుకుంటే చాలా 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 మంచిదండి.
సిఆర్ సింగ్ అయితే రారాజు అంటారండి. ఇది పెట్టుకుంటే ఇంకా మంచి పవర్ఫుల్ అండి. సో ధనాన్ని ఎక్కువగా వేగంగా ఆకర్షించబడతాయి ఈ మూడు కూడా, కస్తూరికాయ కానీ సిఆర్ సింగ్ హతాజోడీలు కానీ. సో ఈ మూడింటిని మనం సేకరించుకొని మంచిగా పూజలో పెట్టుకొని పూజ చేసుకొని మనం వీటిని నైరుతిలో పెట్టుకోవాలి. సో ఇప్పుడు పూజ అనేది ఇంకా మీకు చెప్పలేదు నేను. సో ఇది మనం ఎక్కడ పెట్టుకోవాలి, నైరుతిలో అంటే బీరువాలో పెట్టుకోవచ్చు, పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చు. మీకు పూజా మందిరంలో ఒకవేళ ప్లేస్ లేదు అనుకుంటే నైరుతి స్థానంలో పెట్టుకోవచ్చు. అంటే ఇంకా పెట్టాలి కూడా మీకు ఈ వీడియోలో నేను చూపిస్తాను. నేను ఆల్రెడీ పూజ కూడా చేసేసుకున్నాను పెట్టుకొని. ఈ సిఆర్ సింగ్ అనేది పూజా రూమ్లోనే పెట్టుకుంటున్నాను నేను. ఈ హతాజోడి అనేది చిన్న బాక్స్లో పెట్టుకోవాలి. అది ఏ రకంగా పెట్టుకోవాలి, దానికి ఏ రకంగా పూజ అనేది చేసుకోవాలో, ఈ మూడింటికి ఏ రకంగా పూజ అనేది పూజ అంటే ఏమీ లేదండి. ఒకవేళ మీరు ఏ రోజైనా మంచి రోజు చూసి తెచ్చుకో, మామూలు తెచ్చేసుకుని మంచి రోజు చూసి మనం పెట్టుకోవాలి. ఈ వస్తువులన్నింటినీ మనం మంచి రోజు చూసి పెట్టుకోవాలి. మీకు ఏ రోజు తెలియలేదు అనుకోండి, శుభ్రంగా శుక్రవారం నాడు పెట్టేసుకోండి. శుక్రవారం తెల్లారుజామున 4 గంటలు కానీ 5 గంటలు కానీ, అంటే ఈ మన ఇలాంటి బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకుంటాం కదండి, ఆ ముహూర్తం మీకు ఎప్పుడు ఏదైనా ఎటువంటి ముహూర్తం తెలియలేదనుకోండి, పలానా రోజు ఏ రోజైనా బ్రహ్మ ముహూర్తంలో మనం పూజ చేసుకొని దీపారాధన చేసేసుకొని మన ఆ రోజు ఆ టైంలో మనం పెట్టేసుకుంటే మంచి పవర్గా ఉంటుంది, మంచిగా జరుగుతుంది కూడా. అదేనండి, మంచి జరుగుతుంది కూడా. అంటే ఇప్పుడు ఫర్ శుక్రవారం నాడు పెట్టేసుకుందాం. శుక్రవారం ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలోని పూజ చేసేసుకొని పెట్టేసుకోండి. సో దీనికి ఏ రకంగా అంటే ఆ శుక్రవారం కాబట్టి అమ్మవారి దుర్గాదేవి అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ కుంకుమతో, ఎక్కువ కుంకుమతో మనం అష్టోత్తరం చేసుకుంటూ వాటి మీద వేసుకోవాలి. అది కుంకుమతో మన పూజను చేసుకోవాలి. ఏమీ లేదు అంటే శ్రీ ఓం శ్రీ మాత్రే నమః. ఇంకా వచ్చిన వాళ్ళైతే లలితా సహస్రనామం చదివితే చాలా మంచిదండి. ఓన్లీ కుంకుమతోటి లలితా సహస్రనామం చదువుకుంటూ కుంకుమతో చేయాలి. ఇంకా సిఆర్ సింగ్ మన పూజా రూమ్లో పెట్టుకునేటప్పుడు కంపల్సరీగా ఒక బరిణిలో పెట్టుకోవాలండి. మీ దగ్గర వెండి బరిణి ఉంటే వెండి బరిణిలో పెట్టుకోవచ్చు, చాలా మంచిది. లేదు కనీసం వెండి గిన్నెలో ఫుల్గా కుంకుమ వేసి వెండి గిన్నెలోనైనా పెట్టుకోవచ్చు. నేను ప్రస్తుతానికి వెండి గిన్నెలో పెట్టుకున్నానండి సిఆర్ సింగ్ని. ఈ హతా జోడిని మట్టుకు ఏదైనా బాక్స్లో, వుడెన్ బాక్స్ కానీ ఫుల్ కుంకుమ వేసుకొని అందులో సుగంధ ద్రవ్యపరమైన అన్ని వస్తువులు అంటే వట్టివేళ్ళు, ఇలాచి, లవంగ, లేదా పచ్చకర్పూరము, నెక్స్ట్ గంధము, ఇవన్నీ వేసి అందులోని మన ఈ హతాజోడిని మనం దండం పెట్టుకొని మనం చేసిన కుంకుమ కూడా అందులో వేసుకొని ఫుల్గా కుంకుమ వేసుకొని నింపుకొని అందులో ఇది పెట్టి ఇది పూజ మన బీరువాలో పెట్టుకోవచ్చు. ఈ రకంగా మన లలిత సహస్రనామంతో చేసుకుంటే చాలా మంచిది. లేదు అంటే 1008 సార్లు ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ కూడా కుంకుమార్చన చేసుకోవచ్చు. లేదు అంటే ఒకవేళ మీరు మంగళవారం పెట్టుకుందాం అనుకోండి, కంపల్సరీగా దుర్గాదేవి అష్టోత్తరం కూడా చదవాలండి. మంగళవారం కూడా అయితే దుర్గాదేవి అష్టోత్తరం, హనుమాన్ చాలీస్ కూడా కుంకుమ, ఆ సింధూర హనుమాన్ చాలీస్ మనం చదివేట సింధూరం ఉంటుంది కదండి, ఆ సింధూరం చదువుకుంటూ ఇందులో కుంకుమ అనేది ఆ సింధూరం అనేది వేసుకుంటారు. అమ్మవారు చదివేటప్పుడు కుంకుమతో వేసుకుంటారు.
సో ఈ రకంగా పూజ అనేది చేసుకొని దానికి మంచిగా ధూపం అనేది చూపించాలి, అగరవత్తులు చూపించాలి, దీపం కూడా చూపించాలి. సో చూపించాక ఒక రోజు కానీ 3 రోజులు కానీ పూజా మందిరంలో వదులుకునేక హతా జోడీలు మనం ఒక బాక్స్లో పెట్టుకుని ఒక నైరుతిలో పెట్టుకుంటాం. సిఆర్ సింగ్ని మనం ఒక వెండి బరిలో కానీ ఇత్తడి బరిలో కానీ పెట్టుకుని పూజా రూమ్లో అనేది పెట్టుకుంటాం. లాస్ట్ వీక్ శుక్రవారం నాడు కూడా వైజయంతిమాల కూడా తెచ్చుకున్నానండి, దాన్ని పూజ చేసుకున్నాను. సో అమ్మవారి చిత్రపటానికి వేసుకుంటున్నాను. సో అదేవిధంగా మనం పూజ చేసినా చేయకపోయినా కూడా మన పూజా రూమ్లో కంపల్సరీగా భగవద్గీత బుక్ అనేది ఉండాలి. సో చిన్న సైజ్ బుక్ అనేది తీసుకున్నానండి, దానికి కూడా బొట్టు పెట్టి అలంకరించుకుని పూజలో చేసుకుని బాబాగారి దగ్గర పెట్టుకున్నాను నేను. మీకు నెక్స్ట్ బాబాగారి పూజలో మీకు ఒకసారి చూపిస్తాను నేను ఎక్కడ పెట్టుకున్నాను అనేది. ఉసిరికాయ కూడా పెట్టేసుకున్నానండి, మంచిగా పూజ చేసుకొని మీకు వీడియోలో తెలిసిపోతుంది, వీడియోలో చూపిస్తున్నాను నేను. ఈ శుక్రవారం వైజయంతమాల, సిఆర్ సింగ్, హతా జోడి, అదే భగవద్గీత బుక్ ఇవన్నీ పూజా రూమ్లో పెట్టుకున్నానండి నేను, పూజ చేసేసుకున్నాను. వీడియోలో చూపించినట్టు ఇలాంటి బాక్స్ తీసుకోండి. మీ దగ్గర అయితే వుడ్ బాక్స్ తీసుకున్నాను, లోపల రెడ్ కలర్ ఉంది, కొంచెం కలర్ మీద అమ్మవారి సంబంధించిన ఆసనాలు ఇస్తే చాలా మంచిది కదండి. సో అందుకని చెప్పి ఇలాగా తీసుకున్నాను నేను. లేదు అంటే మన పూజా స్టోర్లో కూడా ఇలాంటి బాక్సెస్ ఉన్నాయి, కావాల్సితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో దాన్ని తెచ్చుకొచ్చి దాన్ని శుభ్రంగా మనం గుడ్డతో తుడుచుకొని మంచిగా శుభ్రం చేసుకొని లోపల కూడా నార్మల్గా మంచిగా ఒకసారి తుడిచేసుకొని ఆరబెట్టుకొని తర్వాత మనం అన్ని ఆ హతాజోడిని అందులో పెట్టుకొని అన్ని వస్తువులు చూపించినట్టు ఈ వీడియోలో మనం తయారు చేసుకుని పూజా మందిరంలో పెట్టుకుంటాం.
ఈ హతాజోడీలు అనేవి చెట్టు నుంచి వస్తాయండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోలో మీకు ఐటమ్స్ ఏవి కావాలనుకున్నా కూడా మన puja స్టోర్లో ఉన్నాయి. వాళ్ళ యొక్క షాప్ యొక్క నంబర్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. షాప్ యొక్క అడ్రస్ కూడా చాలామంది అడుగుతున్నారండి, కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాళ్ళని సంప్రదించండి. వారికి ఏమైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, ఎంత దూరమైనా వాళ్ళు కొరియర్ చేస్తారు. మన యొక్క ఛానల్ పేరు చెప్పండి, తప్పకుండా వాళ్ళు డిస్కౌంట్ కూడా ఇస్తారు. 5% డిస్కౌంట్ కూడా తీసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.